పెద్దలు మరి ప్రొఫెసర్ లింబాద్రి గారి, మన మాజీ రిజిస్ట్రార్ తెలంగాణ యూనివర్సిటీ, అదేవిధంగా మరి హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్గా పనిచేసినటువంటి మీ రావుట్ల ముద్దుబిడ్డ, వారి మాతృమూర్తి సంస్కరణ సభలో ఈరోజు రావుట్ల గ్రామానికి రావడం జరిగింది. కొంచెం బాధాకరమైనప్పటికీ కానీ ఒక విధంగా గర్వంగా ఉంది. ఎందుకంటే వాళ్ళ యొక్క జీవన విధానం, వాళ్ళు ఇచ్చినటువంటి మెసేజ్ ఇన్ the life అది చాలా గొప్పది కాబట్టి మరి ఈ సందర్భంగా పెద్దలు ప్రొఫెసర్ లింబాద్రి గారికి, వాళ్ళ బ్రదర్ సుధాకర్ గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు, మరి వాళ్ళ సన్నిన్ల శాముల్ గారికి, అదేవిధంగా రిటైర్డ్ అంటే సహచరులకు అందరు కూడా పత్రికా విలేకరులకు నమస్కారం తెలియజేస్తూ, చాలామంది గ్రామాలలో మనము పెద్ద మనుషులను చూస్తాం, వాళ్ళకు పెద్దగా చదువు రాదు, కానీ వాళ్ళు జీవితంలో వాళ్ళు నేర్చుకున్నటువంటి అనుభవాలు, వాళ్ళ యొక్క అనుభవించినటువంటి కష్ట సుఖాలు, వాళ్ళు అనుభవించినటువంటి సామాజిక సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు కానీ ఇవన్నీ కూడా అదొక పెద్ద ఒక పాఠ్యపుస్తకం అవుతుంది. అందుకనే లింబాద్రి గారి వల్ల మా అమ్మతో అనుబంధం అని చెప్పి పుస్తకం కూడా రాయడం జరిగింది. ఇది వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ దాంట్లో తప్పకుండా వారి జ్ఞాపకాలు, మరి అమ్మ యొక్క జీవితం యొక్క ముఖ్యాంశాలు అన్నీ కూడా ఇమిడి ఉంటాయి. అయితే మనం చాలామంది పెద్ద మనుషులు గ్రామంలో ఏంటంటే వీళ్ళకేం తెలియదు, వీళ్ళు ఎక్కువ పెద్దగా చదువుకోలేదు, వ్యక్తి కొరకు మీరు ప్రొఫెసర్గా వీలు చేసే కార్యక్రమాలు వీలు చేశారు, ఒక రాజకీయ నాయకుడుగా ఒక డాక్టర్గా మేము కూడా చేయడం జరిగింది. సరే, అందరి కృషితోని ఇవాళ మనము మన తెలంగాణ మనము సాధించుకొని ఒక అభివృద్ధి చెందినటువంటి తెలంగాణ వైపు మనము వెళ్తా ఉన్నాం. సో ఇవాళ మనకు ఒక డిగ్నిటీ వచ్చింది, మనకు ఒక మన భాషకు కానీ మన జీవన విధానానికి మన సంస్కృతికి అన్నిటి కూడా ఇవాళ మనం ఒక ఐడెంటిటీ వచ్చింది. మనం మనకు ఒక గర్వంగా మనం చెప్పుకోగాని ఇవాళ తలెత్తుకొని తిరగలుగుతా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా అంటే కారణం ఏంటంటే విద్య ఒకటే. దానికి కారణం ఎవరు? తల్లిదండ్రులు అందించినటువంటి, ఇప్పుడు చెప్తా ఉన్నాడు తను సుధా సుధాకర్ గారు, వాళ్ళు ఇంజనీరింగ్ సీట్ వచ్చింది, డబ్బులు లేవంటే మరి జనరల్గా మహిళలు అంటే తెలుసు అందరు కూడా మీకు బంగారం అంటే చాలా ఇష్టం చాలా మంది అందరు కూడా. మరి బంగారం కూడా అమ్మి కొడుకు చదువుకోవాలి, ఒక ఇంజనీర్ కావాలనే ఆలోచన ఏదైతే ఉందో దానివల్ల మరి ఇప్పుడు ఆయన ఒక ఒక ఇంజనీర్ అయ్యి కొన్ని వేల మందికి సేవ చేసి మరి ఈ సమాజానికి అభివృద్ధిలో కానీ సమాజం డెవలప్మెంట్లో ఎంతో కృషి చేసి ఒక ఉన్నత స్థానంలో ఎదిగే పరిస్థితి ఉంది. కాబట్టి అంటే అలాంటి ఆలోచనలు అన్నదే మనం ఇవాళ అంటే అందరికీ తల్లిదండ్రులు ఉంటారు, అదే చెప్తాను, తల్లిదండ్రులు చాలా మంది ఆస్తులు సంపాదించిపోతారు, కానీ విద్యను అందించినటువంటి తల్లిదండ్రులు నిజంగా ప్రత్యేకంగా అభినందిస్తూ మరి ఇంకెక్కువ ఇక్కడ అంటే నీకు కొంచెం కామారెడ్డి వెళ్ళేది ఉంది. సో ఎందుకంటే సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలన్నిటికీ అది కుల వ్యవస్థ కావచ్చు, లేకుంటే అంటరానితనం కావచ్చు, లేకుంటే ఇంకేదైనా ఇంకేదైనా మూఢనమ్మకాలు కావచ్చు, వాటెవర్ ఏదైనా కానీ ఈ సమాజంలో రుగ్మతలన్నిటికీ కూడా ఒక సర్వరోగ నివారణ అంటారు చూడండి, ఆ విధంగా సర్వరోగ నివారణ అనేది ఓన్లీ విద్య. అందుకనే బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా అదే చెప్పారు, ఒక మన పిల్లలకు చదువునిచ్చి విద్యాభ్యాసాన్ని ఇచ్చి వాళ్ళ జ్ఞానాన్ని ఇస్తే వాళ్ళు బతకడమే కాకుండా నలుగురిని బతికించగలుగుతారు, సమాజాన్ని కూడా సేవ చేయగలుగుతారు, ప్రాంతాన్ని కూడా సేవ చేయగలుగుతారు అన్నదే మరి ఇక్కడ ముఖ్యంగా మనము లక్ష్మి గారి ద్వారా వాళ్ళ పిల్లలకు అందించినటువంటి ఆస్తి చాలా గొప్పది. సరే, ఇలా కోట్ల రూపాయలు సంపాదించకపోవచ్చు కానీ వీళ్ళకు మంచి విజ్ఞానాన్ని బుద్ధిని నేర్పించి వాళ్ళ పిల్లలను ఉత్తమం ఉత్తమంగా తీర్చిదిద్దే పెంపకం ఏదైతే నిజంగా చాలా అభినందనీయం. వారి స్మృతికి మరి వాళ్ళ అంటే నేను నేను ఇలా భాగస్వామి కావడం అన్నది ఒక విధంగా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను. మరి రావుట్ల గ్రామానికి మరి ఇప్పుడు ఎనలేని సేవ చేసినటువంటి పెద్దలు లింబాద్రి గారు, వాళ్ళ బ్రదరు నాకు చాలా రోజుల నుండి తెలుసు వీళ్ళందరూ కూడా. నేను తెలంగాణ ఉద్యమంలో రెండు వేల ఒకటిలో మేము చూడకుండా మేము మంచి స్కూల్లో జాయిన్ చేసినాం, వాళ్ళకు మంచి బట్టలు కొనిస్తున్నాం, అవసరం ఒక వెహికల్ కొనిస్తా ఉన్నాం, వాళ్ళు మంచి లైఫ్ లీడ్ చేస్తున్నారు అనుకుంటారు. కానీ మరి వాళ్ళు రోజు ఏం చేస్తున్నారు, నిజంగా కాలేజీలో పోయి బాగా చదువుకుంటున్నారా లేదా, వాళ్ళకి ఆలోచన విధానం ఏముంది, మరి వాళ్ళ సమాజం పట్ల వాళ్ళ దృక్పథం ఏముంది, వాళ్ళ కుటుంబం పట్ల కానీ తల్లిదండ్రుల పట్ల వాళ్ళ వాళ్ళ వైఖరి ఏముందని చాలా మంది అంటే కుటుంబ సభ్యులు కానీ తల్లిదండ్రులు పట్టించుకోరు. మరి వాళ్ళ లక్ష్మమ్మ గారు మరి ఎక్కువ చదువుకోకపోయినా మరి వాళ్ళ పిల్లల్ని ఉన్నత స్థానంలో ఉంచిందంటే వాళ్ళ యొక్క దూరదృష్టి, వాళ్ళ యొక్క మరి సమాజం పట్ల వాళ్ళ యొక్క వాళ్ళకున్న అవగాహన అని చెప్పొచ్చు. ఇవాళ ఎంత పెద్ద ఇప్పుడు అంటే మన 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 ప్రాంతానికే మంచి పేరు తెచ్చుకున్నటువంటి మరి పెద్దలు లింబాద్రి గారు, వాళ్ళ బ్రదర్ సుధాకర్ గారు, వాళ్ళ కుటుంబం అంతా కూడా డాక్టర్స్ మరి ఇంజనీర్స్ అందరూ కూడా పిల్లలు ఉన్నారు. ఇప్పుడు టీచర్ ఉన్నాడు తను సలీంలా. సో ఇట్లా అంటే మొత్తం మీద ఏంటంటే సమాజానికి సేవ చేస్తూ ఈ ప్రాంతానికి కూడా సేవ చేస్తూ మరి మంచి పేరు తెచ్చుకున్నటువంటి ఘనత వాళ్ళ కుటుంబాన్ని అంటే తప్పకుండా అది తల్లిదండ్రులకే చెందుతుంది. తప్పకుండా ఇది చదివితే దీంట్లో చాలా విషయాలు మనం నేర్చుకునే ఉంటుందని చెప్పి నేను కూడా భావిస్తా ఉన్నాను. తప్పకుండా మనం ఒక మెసేజ్ తీసుకెళ్దాం, తల్లిదండ్రులు మనం ఎట్లా గౌరవించాలి, తల్లిదండ్రులు పిల్లలు ఏ విధంగా పెంచాలనే మెసేజ్ మనము తీసుకొని మనం ఈ సమాజాన్ని ముందుకు వెళ్దామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కానీ ఇక్కడ లక్ష్మమ్మ గారు కానీ వాళ్ళ తండ్రి అంటే మన రిమాది గారు తండ్రి గారు గారు ఆలోచించేది ఏంటంటే మా పిల్లలకు విద్యాభ్యాసం ఇవ్వాలి, జ్ఞానం ఇవ్వాలి. దాంతోపాటు మనము విద్య ద్వారా మనకు బుద్ధి, విజ్ఞానము, నాలెడ్జ్ వస్తుంది. దాని ద్వారా వాళ్ళు వాళ్ళు బాగుపడమే కాకుండా మరి సమాజానికి కూడా సేవ చేయగలుగుతారు అన్నది, అంటే పిల్లలకు విద్యను ఇవ్వడము, సంపాదించి ఇవ్వడం అన్నది చాలా పెద్ద ఆలోచన. అది ఆస్తి సంపాదిస్తే చాలామంది మనం పిల్లలను చూస్తాం, ఎంతమంది తల్లిదండ్రులు కూడా పెట్టిపోతే పిల్లలు ఇదేంటి. ఇప్పుడు చాలామంది అంటే అంటే ఇక్కడ పిల్లలు కూడా అంటే రాంగ్ రూట్లో పోయి మరి అంటే ఈ సామాజిక అంటే ఏమంటారు ఈ నార్కోటిక్ డ్రగ్స్ కానీ ఇంకేదో లేకుంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ అన్నీ కూడా చాలామంది పిల్లలు కొంచెం రుగ్మతలకు లోనవుతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా నేను కారణం నేను అనుకుంటా అయితే డెఫినెట్గా వాళ్ళ పెంచే విధానము తల్లిదండ్రుల పెంచే విధానం మీద ఆధారపడి ఉంటుందని నేను అనుకుంటున్నాను. కానీ వాళ్ళతోని ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు మీరు క్లోజ్గా బిహేవ్ అయ్యి వాళ్ళ వాళ్ళతో మాట్లాడండి. వాళ్ళకు ఉన్నంత నాలెడ్జ్, వాళ్ళకున్నంత ఎక్స్పీరియన్స్ మనకే అసలు మనకు అలా వాళ్ళకి తెలిసిందంటే సగం కూడా తెలియదు. నేను చాలాసార్లు చాలామంది ఇంటర్ ఇంటర్తో ఇంటరాక్ట్ అవుతుంటాను. నేను మనం అనుకుంటాం బాగా చదువుకున్నాం, మనమే మహా మేధావులము, మనకి అన్నీ తెలుసు అనుకుంటాం. కానీ చాలామంది చదువుకోని వాళ్ళు కానీ పెద్ద మనుషులు వాళ్ళ అనుభవంతో నేర్చుకునేవి ప్రాక్టికల్గా చాలా ఉంటాయి. అందుకని వాళ్ళను ఇప్పుడు వాళ్ళని గౌరవించాల్సిన అవసరము, వాళ్ళ నుండి నేర్చుకోవాల్సిన అవసరము మనకు ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే ముఖ్యంగా ఇక్కడ లక్ష్మి గారిని అభినందించాల్సింది ఏంటంటే ప్రత్యేకంగా ఇప్పుడు ఎవరైనా పిల్లములు పిల్లలు బాగా చదువుకొని ఉత్తములు అయినారు అనుకోండి, వాళ్ళ తల్లిదండ్రుల పేరు గుర్తుపెట్టుకుంటారు. అయితే ఇక్కడ చాలా మంది తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తారంటే పిల్లలకి ఏదో మనం బాగా సంపాదించి పెట్టాలా
వేదిక పైన ఉన్నటువంటి ఆత్మీయులు, పెద్దలు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, అలాగే.
నా లక్ష్యంగా మరి పనిచేస్తా ఉన్నా. దాన్ని తప్పకుండా మీరు కూడా అందరూ కూడా గుర్తిస్తారని చెప్పి భావిస్తూ మరి మీకు అందరు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి లక్ష్మి గారి ఆత్మకు శాంతి కలగాలని, వారికి స్వర్గలోక ప్రాప్తి జరగాలని, మరి వాళ్ళ వాళ్ళ కుటుంబానికి కూడా అందరు కూడా అందరు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా చిన్న పెద్దలందరూ కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మరి లక్ష్మమ్మ గారి జీవితాన్ని.